తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయిన బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఒక్కొక్కరిగా పార్టీని వీడి కాంగ్రెస్ తీర్థం పుచ్చుకుంటున్నారు. మేడ్చల్ జిల్లా కీసర మండలంలోని గోధుమకుంటలో 150 మంది బీఆర్ఎస్కు చెందిన కార్యకర్తలు, సీనియర్ నాయకులు, మహిళలు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక కాంగ్రెస్ పార్టీ నాయకులు మలిపెద్ది సుధీర్ రెడ్డి, జంగయ్య యాదవ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ కార్యకర్తలు చేరిపోయారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలను మోసం చేసి కోట్లాది రూపాయలు కొల్లగొట్టిన పార్టీలో ఉండటం సమంజసం కాదని, మెరుగైన సమాజం కోసం పనిచేసేందుకు యువత ముందుకు వచ్చిందని, అందుకులో భాగంగానే ఇవాళ భారీ ఎత్తున పార్టీలో చేరికలు జరిగాయని, అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా పాలన దిశగా ముందుకెళ్తుందని, 6 గ్యారంటీల అమలు దిశగా ప్రజల ఆశీస్సులతో కదులుతుందని వారన్నారు. ఇక మాజీ మంత్రి మల్లారెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరితే మెడలు బట్టి బయటికి సాగనంపుతామని ఆ పార్టీ శ్రేణులు తెలిపారు. ఇక పార్టీ ఈ కార్యక్రమంలో పర్వత్ రెడ్డి, శరత్ చంద్రారెడ్డి, ప్రవీణ్ కుమార్, పార్టీ నాయకులు, ఇతర సీనియర్ నాయకులు అందరూ చాలా వరకు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మహేశ్వరి, ఉమాదేవి, ఉమాదేవి ప్రసన్న, పద్మ, రేణు, పుష్ప, మంజుల, బాలమణి, తనుజ.
Hello hello hello. ఇప్పుడే విచ్చేసినటువంటి నక్క ప్రభాకర్ అన్న గారికి స్వాగతం, సుస్వాగతం.
లేడీస్ ఇంకోరన్నా మర్చిపోయినా.
నెక్స్ట్ అనితా శ్రీనివాస్ గారు కూడా పైకి.
రైట్,
కొంచెం ఉండు.
కూర్చోండి కూర్చోండి, ఏం కాదు, కూర్చోండి.
పక్కకు.
అదేవిధంగా ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీలో 6 గ్యారంటీలు ఇదే రోజు అమలు కావడం, ఇదే రోజు మేము చేరడం మాకు చాలా ఆనందంగా ఉంది. దాదాపు గోధుమకుంట గ్రామం ఆల్మోస్ట్ ఖాళీ అయిపోయినట్టే. 100 నుంచి 150, 150 దాటే జాయిన్ అయ్యారు తప్ప తక్కువ ఏం లేదు. అదేవిధంగా రాబోయే రోజులలో 61 గ్రామ పంచాయతీ ఉన్నటువంటి మేడ్చల్ కాన్స్టిట్యున్సీలో మొట్టమొదటి జాయినింగ్ మా గ్రామం కావడం, మా ఎంబడి అందరు రావడం మాకు చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈరోజు.
కాబట్టి మేము కూడా ముఖ్యమంత్రి గారికి చెప్పడం జరిగింది, మల్లారెడ్డి అంటోడు మన పార్టీలోకి వస్తే మనము ఖచ్చితంగా వాడిని మెడలు పట్టి నూకేయాలని చెప్పేసి అని. అయితే కాబట్టి మనము ఎట్టి పరిస్థితుల్లో కూడా మన కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు కొంతమంది మన పార్టీలకు వచ్చినా కానీ చర్య చేసుకుందాం.
మండలంలోనే కాదు నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక దోపిడి దొంగలను ఒక్కరిని పక్కకు పెట్టి మిగతా క్యాడర్నంతా కూడా రమ్మని welcome చెప్తా ఉన్నా నేను. రేపు ఎంపీ ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. పార్లమెంట్లో మనం ఇక్కడ సభ్యునికి ఎన్నుకున్నట్టయితే దేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవచ్చు. మొన్ననే జోడో యాత్ర ద్వారా మనం ఈడ అధికారం రాగలిగినాం.